నవంబర్ 27, 28, 29 తేదీల్లో కుంభరాశిలో చంద్రుడు రాహు గ్రహాల యుతి జరుగుతోంది. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఈ రెండు గ్రహాల యుతి సమయంలో ప్రతి రాశి వారికి కొత్త అవకాశాల కోసం ప్రయత్నించాల్సిన సమయం అని చెప్పవచ్చు. ముఖ్యంగా మేషం, వృషభం, మిథునం, తుల, వృశ్చికం, మకర రాశుల వారికి ఈ యుతి ప్రత్యేక ఫలితాలను తెచ్చిపెడుతోంది. ఈ 3 రోజుల్లో చేసే ప్రయత్నాలు తక్షణ ఫలితాలకో సమీప భవిష్యత్తులకో పాజిటివ్ ఫలితాలు ఇస్తాయి. మేషరాశి వారికి ఉద్యోగ, వృత్తి, వ్యాపార రంగాల్లో మార్పులు, పదోన్నతులు, ఆదాయ వృద్ధి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. వీరు షేరు, స్పెక్యులేషన్లలో పెట్టుబడులు పెట్టడం ద్వారా అదనపు లాభాలు పొందగలుగుతారు. ఆర్థికంగా స్థిరపడడం కోసం కొత్త మార్గాలను అన్వేషించడం జరుగుతోంది. ఈ రోజులలో ఆ విశ్రాంతంగా ప్రయత్నించడం, అవకాశాలను సద్వినియోగం చేసుకోవడం మేషరాశి వారికి మరింత ప్రోత్సాహం ఇస్తుంది. వృషభ రాశి వారికి మనసులోని ముఖ్యమైన కోరికలను తీర్చుకోవడానికి, కొత్త ఉద్యోగ అవకాశాల కోసం మరియు ఆదాయం పెంచే మార్గాలను అన్వేషించడానికి వీలుగా ఉంటుంది. వీరు ఎంత ప్రయత్నిస్తే అంతగా ఫలితాలు ఎదురవుతాయి. ఉద్యోగ, వ్యాపార రంగాల్లో సాధనకు అదనపు అవకాశాలు ఈ యుతి ద్వారా లభిస్తాయి. రాశి వారిలో భాగ్యస్థానం కారణంగా యాంబినేషన్ పెరుగుతుంది. ఉద్యోగాల్లో పదోన్నతులు, జీతభత్యాల్లో పెరుగుదల చోటు చేసుకోవడమే కాకుండా ఇతర సంస్థల్లో లేదా విదేశాల్లో ఉద్యోగ అవకాశాల కోసం గట్టి ప్రయత్నాలు జరుగుతాయి. షేరు, స్పెక్యులేషన్లో పెట్టుబడులు పెట్టి లబ్ధి పొందే అవకాశాలు కూడా ఉంటాయి. తులారాశి వారికి ఉద్యోగాల్లో ఉన్నత స్థానాలు, ఇతర సంస్థల్లో అనుకూలమైన స్థానాలు, విదేశీ ఉద్యోగ అవకాశాలు అందించడానికి అవకాశాలు ఉంటాయి. నైపుణ్యాలను, సామర్థ్యాలను మెరుగుపరచడం ద్వారా వీరు విజయవంతం అవుతారు. ఆ 3 రోజుల ప్రయత్నాలు తప్పకుండా ఫలితాలిచ్చే అవకాశం ఉంది. వృశ్చికం రాశి వారికి ఆస్తి సంపత్తులను పెంచడం, గృహ లాభాలను పొందడం, ఆర్థిక లావాదేవీలలో లాభం పొందడం వంటి అవకాశాలు లభిస్తాయి. ఇప్పటికే ఆస్తి కలిగి ఉన్న మరిన్ని ఆస్తులను పొందడానికి ప్రయత్నాలు జరుగుతాయి. ఆస్తి వివాదాలను పరిష్కరించి విలువైన ఆస్తిని పొందే అవకాశాలు ఏర్పడతాయి. మకరం రాశి వారికి బ్యాంక్ బ్యాలెన్స్ పెంచడం, సంపదను గణనీయంగా పెంచడం, ఉద్యోగ వ్యాపారాల్లో రాబడి పెరగడం వంటి అంశాలు లభిస్తాయి. ఆర్థిక లావాదేవీలు, పెట్టుబడులు, అదనపు ఆదాయ మార్గాలు వీరికి లాభాలను ఇస్తాయి. ఆస్తి వివాదాలు పరిష్కారం కావడం, రావాల్సిన సొమ్ము సులభంగా లభించడం సాధ్యమే.
మొత్తంగా నవంబర్ 27, 28, 29 తేదీల్లో చంద్రుడు రాహు గ్రహాల యుతి ప్రతి రాశి వారికి కొత్త ప్రయత్నాలు అవకాశాలను అందిస్తుంది. ఈ సమయంలో చేపట్టిన ప్రయత్నాలు తక్షణ ఫలితాలు ఇచ్చకపోయినా సమీప భవిష్యత్తులో ఖచ్చితమైన ఫలితాలను ఇస్తాయి. ఈ 3 రోజుల్లో కొత్త ప్రాజెక్టులు, ఉద్యోగ మార్పులు, పెట్టుబడులు, వ్యాపార వ్యూహాలు, ఆస్తి పొందడం వంటి మార్గాల్లో విజయం సాధించే అవకాశం ఎక్కువగానే ఉంటుంది. ఇది ప్రతి రాశి వారి జీవితంలో కొత్త మార్గాలను, ఆర్థిక వృత్తిపరమైన పురోగతిని తీసుకొస్తోంది. ఇలా జాగ్రత్తగా సమయానుసారంగా ప్రయత్నిస్తే ఈ 3 రోజుల యుతి ప్రతి రాశి వారికి ఆశించిన విజయాలను, సంతృప్తిని అందించే అవకాశం ఉంది.